Hello everyone, this is Doctor Sushma Sarila, consulting homeopath at Fidicus Homeopathy. So what is metabolic syndrome? Metabolic syndrome అంటే ఏంటి? మెటబాలిక్ సిండ్రోమ్ ని సింపుల్ గా చెప్పాలంటే, సిండ్రోమ్ అంటే ఏంటి? బాడీలోని ఒక డిసీజ్, అంటే లైక్ డిసీజ్ అంటే ఒక ఆర్గన్ కి సంబంధించింది కదండి. సిండ్రోమ్ అంటే మోర్ దాన్ టూ ఆర్గన్స్, అంటే రెండు కనుక ఎక్కువ ఆర్గన్స్ మనకి ఇన్వాల్వ్మెంట్ ఉన్న, బాడీలో చాలా మటుకు ఆర్గన్స్ మీద దాని ప్రభావం ఉన్న, మల్టిపుల్ డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గన్స్ లోని సిమ్టమ్స్ అన్నిటిని కలిపిన మనం సిండ్రోమ్ అని అంటాం, రైట్? సో ఈ మెటబాలిక్ సిండ్రోమ్ లో ఏంటి అని అంటే మనం కనిపించే సిమ్టమ్స్ ఏంటంటే మన కొలెస్ట్రాల్ లెవెల్ కనుక, అంటే లిపిడ్ లెవెల్ are మనం లిపిడ్ టెస్ట్ చేయించుకుంటాం కదండి, లిపిడ్ ప్రొఫైల్ చేయించుకుంటాం కదా, దాంట్లో కనుక హెచ్డిఎల్ పడిపోయి, అంటే హై డెన్సిటీ లైపోప్రోటీన్ పడిపోయి కొలెస్ట్రాల్ కానీ ఎల్డిఎల్ కానీ విఎల్డిఎల్ కానీ ట్రైగ్లిజరైడ్స్ కానీ పెరిగిపోయినా, ఓకే, లిపిడ్ ప్రొఫైల్ తీసుకుంటే హెచ్డిఎల్ కనుక పడిపోయినా, కొలెస్ట్రాల్ కనుక ఇంక్రీజ్ అయినా, లేదు అని అంటే హై ఫాస్టింగ్ బ్లడ్ షుగర్, అంటే మనము random blood sugar F B S P P చేయించుకుంటాం కదండి. ఎఫ్బిఎస్ అంటే fasting blood sugar, random blood sugar అంటే ఆర్బిఎస్, పీపీ అంటే తిన్న తర్వాత రెండు గంటలాగా చేపించుకుంటాం కదా. దీంట్లో ఫాస్టింగ్ లో ఉన్నప్పుడు బ్లడ్ షుగర్ కనుక హండ్రెడ్ కన్నా ఎక్కువ ఉన్నా, లార్జ్ వేస్ట్ సర్కంఫరెన్స్ అంటే పొట్ట చుట్టూ మనకి మెజర్మెంట్ చేసుకున్నప్పుడు పొట్ట ఈ ఏరియా కన్నా, షోల్డర్ ఏరియా కన్నా మించిపోయి ఎక్కువ ఉన్నా కూడా, ఓకే, అండ్ దాంతో పాటు high triglycerides and high blood pressure, ఇట్లాంటి కండిషన్స్ ఏమన్నా ఉన్నా కూడా దీన్ని మనం మెటబాలిక్ సిండ్రోమ్ అని అంటాం. సో మెటబాలిక్ సిండ్రోమ్ అంటే ఏంటి అని అంటే, metabolic syndrome is diagnosed by high blood pressure, అంటే బీపీ ఎక్కువ అవ్వడం కానీ, బ్లడ్ షుగర్ ఎక్కువైపోవడం కానీ, బెల్లీ ఫ్యాట్ ఎక్కువైపోవడం కానీ, ట్రైగ్లిజరైడ్ ఎక్కువైపోవడం కానీ, హెచ్డిఎల్ అంటే గుడ్ కొలెస్ట్రాల్ పడిపోవడం కానీ, ఈ ఐదు వాటిలో ఏ మూడు అన్నా సరే మనకుంటే దాన్ని మెటబాలిక్ సిండ్రోమ్ అని అంటాం. చాలా మంది ఈ సిండ్రోమ్ ఉన్నట్టు కూడా తెలీదు. చాలా మందికి, అంటే మన దగ్గరకు వచ్చే పేషెంట్స్ కానీ నార్మల్ జనరల్ స్టాటిస్టిక్స్ తీసుకున్నా కూడా ఇప్పుడుండే లైఫ్ స్టైల్ డిజార్డర్స్ వల్ల మనకి హెచ్డిఎల్ అనేది తక్కువ ఉంటుంది, మనకి ఎల్డిఎల్, విఎల్డిఎల్, ట్రైగ్లిజరైడ్స్ పెరిగిపోయి ఉంటున్నాయి, దాంతోపాటు బెల్లీ ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది. సో ఈ ఐదులో మూడున్నా కూడా మనం మెటబాలిక్ సిండ్రోమ్తో సఫర్ అవుతున్నట్టే లెక్క. సో ఇవన్నీ కలిపితే మెటబాలిక్ సిండ్రోమ్ అండి. మీరు కనుక పీసీఓడి, PCOS, మెటబాలిక్ సిండ్రోమ్ లేదంటే ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్తో సఫర్ అవుతూ ఉంటే Fidicus Homeopathy is the answer అండి. సో ఫిడికస్ హోమియోపతిలో మనకి రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్, రెండు offline or in person consultation option. అంటే మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. లేదు మీరు దూరంగా ఉన్నారు అని అంటే ఆన్లైన్లో మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఆన్లైన్లో కూడా ఆడియో కన్సల్టేషన్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిపోయి మీ రిపోర్ట్స్ అనేవి చెక్ చేసిన తర్వాత మెడిసిన్ ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్కి డోర్ డెలివరీ చేయడం జరుగుతుందండి. మీరు ఇండియాలో ఏ స్టేట్లో ఉన్నా సరే త్రీ టు ఫోర్ అనేది బిజినెస్ డేస్ టైం పీరియడ్ పడుతుంది. అలాగే మీరు యూఎస్ఏలో ఉంటే కనుక three to five business days time period పడుతుంది. అది కాకుండా అక్రాస్ the globe మీరు ఎక్కడున్నా కూడా ఫిడికస్ హోమియోపతి మీకు మెడిసిన్స్ అనేది డోర్ డెలివరీ చేస్తుందండి. ఫోర్ టు ఎయిట్ డేస్ అనేది టైం పీరియడ్ పడుతుంది అక్రాస్ the globe మీరు ఎక్కడున్నా సరే. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా వాట్సాప్లో మెసేజ్ కానీ లేదంటే నార్మల్ మెసేజ్ ఆర్ కాల్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన website W W W dot Fidicus dot కామ్ని ఒక్కసారి చెక్ చేయండి. ఇప్పటి వరకు మనం హోమియోపతి ఎందుకు better choice for lifestyle disorders తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎందుకు బెటర్ చాయిస్ అనేది కూడా తెలుసుకుందాం. Fidicus Homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ మనం త్రీ ప్రిన్సిపల్స్ క్లియర్గా పాటిస్తాం. ఒకటి హై సక్సెస్ రేట్ అండి. ఆల్రెడీ PCOS కానీ, పీసీఓడి కానీ, ఎండోమెట్రియోసిస్ కానీ, ఎడినోమయోసిస్ కానీ, బల్కీ యూట్రస్ కానీ ఇట్లాంటి కండిషన్స్ ఉన్న వాళ్ళందరూ మన దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాళ్ళలో హై సక్సెస్ రేట్ అనేది మేము ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. సెకండ్ థింగ్ ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, అంటే ఎలాంటి గ్రే ఏరియా లేకుండా పేషెంట్కి డాక్టర్కి మధ్య మీ ప్రోగ్నోసిస్ ఏంటనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. థర్డ్ థింగ్ పర్సనల్ కేర్. ఇక్కడ ఫిడికస్ హోమియోపతిలో పర్సనల్ కేర్ అనేది టాప్ నాచ్ ఉంటుంది. మీకు ఎలాంటి క్వీరీస్ ఉన్నా లేదంటే డౌట్స్ ఉన్నా దాన్ని క్లియర్ అవుట్ చేయడం జరుగుతుంది. మీరు కనుక హెల్త్ని చూస్ చేసుకోవాలనుకుంటే, క్యూర్ని చూస్ చేసుకోవాలనుకుంటే చూస్ Fidicus homeopathy.
Fidicus Homeopathy.